బుద్ధి లేని కన్యకలనే వా అనే మాటకు ఆయన నిద్రించిన కన్యకలు అనే మాట వాడాడు. అంటే బుద్ధి లేని కన్యకలు అనే మాట వాడాల్సిన ఆ యొక్క సందర్భంలో ఆయన నిద్రించిన కన్యకలను వాడాడు ఆయన.
It's not just they are wise and foolish.
ఆ అది కేవలం ఇప్పుడు బుద్ధి గలవారు బుద్ధి లేని వారని కాదు.
One is awake.
ఒకరు వాళ్ళు మేలుకోబడ్డారు, మేలుకొనబడ్డారు.
The other, the other is sleeping.
ఇంకొకరు నిద్రలోనే ఉన్నారు.
One is awakened to the fact that they have oil in the present time.
Exactly, Yes. ఒకరు అదిగో మేలుకొనబడ్డారు క్రియలోనికి, ఇంకా మరియు వారిలో వారి యొక్క సిద్ధులలో ప్రస్తుత కాలం యొక్క నూనె ఉన్నది వాళ్ళ దగ్గర.
The one who's sleeping,
కానీ ఎవరైతే నిద్రిస్తూ ఉన్నారో వాళ్ళ యొక్క మనస్సులు ఇంకా జీవింపజేయబడలేదు,
their minds are not quickened. They are not quickened to this message.
వారి వర్తమానములోనికి ఇంకా జీవింపజేయబడలేదు.
Brother, but I took baptism in the name of Lord Jesus Christ.
సోదరుడా, కానీ నేను ప్రభు యేసుక్రీస్తు యొక్క నామములో బాప్తిసం తీసుకున్నా కదా,
But I accepted this message.
నేను ఈ వర్తమానాన్ని అంగీకరించాను కదా, దేవుణ్ణి దీవించును గాక.
God bless you. But that's still not quickening.
అయితే అది ఇంకనూ జీవింపజేయడం కాదు.
There are many who come in this message and leave this message.
<laughs> అనేకులు ఈ వర్తమానంలోకి వస్తారు మరియు వర్తమానాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతారు.
But you know, I've